ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. కీర్తన గ్రంథము తొంభై ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. సర్వభూజనులారా, యెహోవాను బట్టి ఉత్సహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి. ప్రియులారా, ఈ కీర్తన దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క దయ, ఆయన యొక్క ప్రభావములను తెలియజేసేటువంటి కీర్తనగా ఈ కీర్తన చదివితే మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ కీర్తనాకారుడు చెప్పేటువంటి మాట ఏమిటంటే, సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉత్సహించుడి. లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కీర్తనాకారుడు ఏం చెప్తున్నాడంటే, యెహోవాను బట్టి ఉత్సహించండి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి. ప్రియులారా, దేవునిని బట్టి ఉత్సాహధ్వని చేయాలి. ఈనాడు లోకములో మనుషులు దేనిని బట్టి ఉత్సహిస్తున్నారు, దేనిని బట్టి సంతోషిస్తూ ఉన్నారు అనేది మనం చూస్తే, ప్రియులారా, మానవుడు సంతోషించటానికి, ఉత్సహించటానికి మానవుడు అనేక రకాలైనటువంటి ధనమును బట్టి మానవుడు ఉత్సహిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు. మానవునికి కలిగి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి సంతోషిస్తున్నాడు. అలాగే మరి తనకున్నటువంటి ఉద్యోగాన్ని బట్టి, ధనమును బట్టి, ఐశ్వర్యమును బట్టి సంతోషిస్తున్నాడు, ఉత్సహిస్తున్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు చెప్పేటువంటి మాట ఏమిటంటే, ఈ లోక సంబంధమైన భౌతికమైనటువంటి వాటిని బట్టి మరి సంతోషించాలని, ఉత్సహించాలని చెప్పలేదు. కానీ దేవునిని బట్టి ఉత్సహించాల, దేవునిని బట్టి మరి సంతోషగానములు చేయాలి, ఆయనను గురించి పాటలు పాడాలి అని కీర్తనాకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, మరి ఇక్కడ ఎందుకు కీర్తనాకారుడు దేవుని గురించి ఉత్సాహధ్వని చేయమంటున్నాడు, ఎందుకు ఆయనను గురించి పాటలు పాడాలని చెప్తున్నాడు, కీర్తనలు పాడాలని చెప్తున్నాడు అంటే, ఈ అధ్యాయంలో మరి చాలా విషయాలు ఉన్నాయి. అయితే ప్రియులారా, కొన్ని విషయాలు మాత్రము మనం ధ్యానం చేస్తే, మొదటి వచనంలో దేవునిని బట్టి ఎందుకు ఉత్సహించాలి, ఎందుకు సంతోషించాలి అంటే, మొదటి వచనము నేను చదువుతాను. యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగచేసి ఉన్నది. ప్రియులారా, మొట్టమొదట ఆయన ఎందుకు ఆయనను గురించి ఉత్సహించాలి, ఆయనను గురించి సంతోషగానము చేయాలి అంటే, ఈ అధ్యాయంలో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, దేవుడు ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు. ప్రియులారా, దేవుడు ఆశ్చర్యమైనటువంటి కార్యములు చేసేవాడు. ఆశ్చర్యమైన కార్యములు అంటే ఎవ్వరు చేయలేనటువంటి కార్యాలు, ప్రజల పట్ల దేవుడు ఎవ్వరు చేయలేనటువంటి కార్యాలు, అద్భుతమైనటువంటి కార్యాలు, తన ప్రజలను కాపాడి భద్రపరిచేటువంటి కార్యాలు ఎన్నో మానవుని కొరకు దేవుడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు. అందుకనే ఆయనను గురించి కీర్తనలు పాడండి, క్రొత్త కీర్తన పాడండి. ప్రియులారా, క్రొత్త కీర్తన పాడండి. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటే ఎంతోమంది గొప్ప గొప్ప దైవజనులు కావచ్చు, మరి రచయితలు కావచ్చు, దేవుడిచ్చినటువంటి వరములను బట్టి మరి ఎంతగానో చక్కగా దేవుని గురించి పాటలు రాస్తూ పాటలు పాడుతూ ఉన్నారు. ఆ పాటలు మనం వింటూ ఉంటే హృదయంలో ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. ఆ పాటలు వింటూ ఉంటే మరి ఎంతగానో మరి విశ్వాసమును బలపరచబడేదిగా ఉంటుంది. చూసారా? కాబట్టి క్రొత్త కీర్తన పాడుడి అని ఇక్కడ కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మనము దేవుని గురించి ఎల్లప్పుడూ పాటలు పాడేవారంగా ఉండాలి. కష్టమొచ్చిందా, శ్రమ వచ్చిందా, ప్రియులారా, మనము పాటలు పాడుతూ వచ్చినప్పుడు, మనము ఆయన సన్నిధిలో కీర్తనలు పాడుతూ వచ్చినప్పుడు హృదయంలో తెలియని సంతోషం, ఆనందం, సమాధానం హృదయంలో దేవుడు పోసేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, ఇది వాస్తవం, ఇది వాస్తవం. కష్టంలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, మరి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు నీవు పాటలు పాడుతూ ఉన్న ఉన్నట్లయితే, దేవుని గురించి స్తుతి కీర్తనలు పాడుతూ ఉన్నట్లయితే, స్తుతి పాటలు పాడుతూ ఉన్నట్లయితే నీ హృదయంలో సంతోషం కలుగుతుంది. అవును ప్రియులారా, ఇది వాస్తవం. నా జీవితంలో నేను కూడా నేను ఇది అనుభవించాను. ఆయన సన్నిధిలో కూర్చొని మరి బాధలో, శ్రమలో, కష్టంలో ఉన్నప్పుడు పాటలు పాడుతూ ఉంటే హృదయంలో తెలియని సంతోషం, ఆనందం కలుగుతుంది. అందుకని ఇక్కడ కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు, ఆయనను గురించి క్రొత్త కీర్తన పాడండి, క్రొత్త కీర్తన పాడండి. అయితే మొదటి వచనములో రెండవ భాగము, ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగచేసి ఉన్నది. ప్రియులరా, ఇక్కడ మరి కీర్తనాకారుడు చెప్పేటువంటి మాట ఏమిటంటే, ఆయన దక్షిణ హస్తము, తర్వాత ఆయన పరిశుద్ధ బాహువు విజయమును కలుగచేసింది అని రాస్తూ ఉన్నాడు. ప్రియులారా, కీర్తన గ్రంథంలో యెహోవా హస్తము, దక్షిణ హస్తము గొప్ప సాహస కార్యములను చేయును అని రాయబడుతూ వచ్చింది. ప్రియులరా, ఈ దేవుడు, మన దేవుడు గొప్ప సాహస కార్యములు చేస్తాడు.
తన యొక్క దక్షిణ హస్తముతో ఎన్నో గొప్ప కార్యములు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు ఆయన చేసేవాడుగా ఉంటున్నాడు. ఎజ్రా గ్రంథంలో కావచ్చు, నెహెమ్యా గ్రంథంలో కావచ్చు, ప్రియులారా, ఆ గొప్ప దైవజనులైనటువంటి వారు చెప్తూ వచ్చినటువంటి మాటలు ఏమిటంటే, మా దేవుని యొక్క కరుణాహస్తము మాకు తోడుగా ఉన్నది, అందుకనే మేము తప్పించబడుతూ వచ్చాము, శత్రువుల బారి నుండి మేము కాపాడబడుతూ వచ్చాము నెహెమ్యా చెప్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా? అంతేకాదు, మరి ఎజ్రా కూడా రెండవ అధ్యాయం మూడవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే ప్రియులారా, మా దేవుని యొక్క హస్తము మాకు తోడుగా ఉన్నది, అందుకని మేము రాజును ఏ సహాయము కోరలేదు అని చెప్తూ వచ్చినాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క హస్తము మనకు తోడుగా ఉన్నట్లయితే ఆయన మనకు మన పక్షంగా గొప్ప కార్యములు చేస్తాడు. ఆయన మన పక్షముగా సాహస కార్యములు చేస్తాడు. శత్రువు యొక్క బారి నుండి మనల్ని తప్పిస్తాడు, మనలను కాపాడుతాడు. చూసారా? కాబట్టి మనము దేవుని యొక్క దక్షిణ హస్త బలమును మనము చూడాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఎప్పుడూ కూడా ఆయన దక్షిణ హస్తమును అడగాల, సహాయమును కోరుకోవాలా. ప్రభువా, నీ దక్షిణ హస్తము నాకు తోడుగా ఉంచు, నీ దక్షిణ హస్తము నాకు తోడుగా ఉంచు. దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ఆయన తన యొక్క దక్షిణ హస్తమును మనకు తోడుగా ఉంచుతాడు. అంతేకాదు, మన పక్షముగా తన దక్షిణ హస్తము చేత శత్రువుపై, అపవాదిపై, సాతానుపై గొప్ప విజయాన్ని కలుగ చేస్తాడు. అందుకని కీర్తనాకారుడు అంటున్నాడు, సర్వభూజనులారా, యెహోవాను బట్టి ఉత్సాహధ్వని చేయుడి, ఉత్సహించుడి, సంతోషించుడి. ఎందుకో తెలుసా? ఆయన యొక్క దక్షిణ హస్తము మన పక్షంగా కార్యము చేస్తుంది. ఆయన యొక్క దక్షిణ హస్తము మన పట్ల మన పక్షంగా యుద్ధాలు చేస్తుంది, విజయము సాధిస్తుంది. దానిని బట్టి మనం ప్రభువును బట్టి సంతోషించాలి, దాని వలన మనము సంతోషించాలి. ప్రియులారా, ఇంకొక మాట రెండో వచనములో మనం చూస్తే, ఎందుకు యెహోవాను బట్టి ఉత్సాహధ్వని చేయాలా, ఉత్సహించాలా, సంతోషించాలా అంటే రెండో వచనంలో యెహోవా తన రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు, అన్యజనుల ఎదుట తన నీతిని బయలుపరచి ఉన్నాడు. ప్రియులారా, రెండో విషయం ఏమిటంటే, మరి దేవునిని బట్టి ఎందుకు ఉత్సహించాలి అంటే, ప్రియులారా, యెహోవా తన రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు. అయిలారా, దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించాడు. యేసు అంటే రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అని మరి గబ్రియేలు దూత మరి మరియమ్మ మరియమ్మ గారితో చెప్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు తన యొక్క రక్షణను వెల్లడి చేస్తూ వచ్చాడు. తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రక్షణను వెల్లడి చేస్తూ వచ్చాడు. అయిలారా చూసారా, దేవుడు తన యొక్క కుమారుడు, ముద్దు కుమారుడు ప్రభు యేసుక్రీస్తు వారిని నీ కొరకు నా కొరకు ఆ పరలోకము నుండి పంపించాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు. సర్వలోకమునకు రక్షణను అనుగ్రహిస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా, ఆయన కలువరి శిలువలో చేసినటువంటి ఆ త్యాగము ద్వారా, ఆయన కలువరి శిలువలో చేసినటువంటి ఆ యొక్క గొప్ప కార్యము ద్వారా ఆయన మానవునికి రక్షణను కలుగచేస్తూ వచ్చాడు. మానవునికి రక్షణను అనుగ్రహిస్తూ వచ్చాడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రియమైన సోదరుడా సోదరి, నువ్వు రక్షించబడకపోతే, ఒకవేళ దేవుని సన్నిధిలో ఇంకా నువ్వు పాపంలోనే జీవిస్తూ ఉన్నట్లయితే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆయన నిన్ను రక్షించటానికి ఆయన మరి సిద్ధముగా ఉన్నాడు. ఆయన రక్షించుటకు సమర్థుడు. నిన్ను తప్పకుండా పాపం నుండి నిన్ను విడిపిస్తాడు. అపవాది యొక్క సాతాను యొక్క బంధకముల నుండి నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు, భద్రపరుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఆయనను గురించి ఎందుకు ఉత్సాహధ్వని చేయాలి అంటే, ఉత్సహించాలంటే, సంతోషించాలంటే తన రక్షణను లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ వెల్లడి చేస్తున్నాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా సర్వలోకానికి తన రక్షణను వెల్లడి చేస్తూ ఉన్నాడు వెల్లడి చేస్తూ ఉన్నాడు. ప్రియమైన సోదరుడా సోదరి, వాక్యం వింటున్నటువంటి నీవు ఇంకా రక్షించబడకపోతే ఇదే అనుకూల సమయం. యేసు ప్రభు దగ్గరకు రండి. యేసు ప్రభు వారు మీ పాపములను క్షమిస్తాడు, మిమ్మలను కడిగి పవిత్రపరుస్తాడు. తన యొక్క పరిశుద్ధత, పవిత్రత ఆయన నీకు అనుగ్రహిస్తాడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, రెండో విషయం ఏమిటంటే, ఎందుకు యెహోవాను బట్టి మరి మనము సంతోష ధ్వని చేయాలి అంటే, ఆనంద ధ్వని చేయాలంటే ఆయన మనకు రక్షణ అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. రెండవ మాట ఏమిటంటే రక్షణ అనుగ్రహించేవాడు, రక్షణ అనుగ్రహించేవాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా దేవుడు ఈనాడు లోకంలో గొప్ప రక్షణ అనుగ్రహించిన వాడుగా ఉంటున్నాడు. తర్వాత ప్రియులారా, ఎందుకు ఆయన యందు మరి మనం సంతోషించాలి, ఉత్సహించాలి అంటే మూడవ వచనంలో ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన కృప విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. ప్రియులారా, మూడవది, ఎందుకు ప్రభువును బట్టి మనం సంతోషించాలి, ఉత్సహించాలి అంటే ఆయన కృపను, వాత్సల్యతను, విశ్వాస్యతను ఆయన తన ప్రజల పట్ల చూపిస్తూ ఉన్నాడు. ఓ ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు తన యొక్క నమ్మకత్వాన్ని, తన యొక్క దయను, తన కనికరమును మానవుని పట్ల చూపిస్తూ ఉన్నాడు. మానవుని పట్ల చూపిస్తూ ఉన్నాడు. ఇంకా నీవు రక్షింపబడకపోతే ఆయన తన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వార్లరా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను. కాబట్టి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఆయన ప్రియులారా విశ్వాస్యత కలిగిన వాడు, నమ్మకత్వం కలిగినటువంటి వాడు, పరిశుద్ధుడు. ప్రియులారా చూసారా, ఆయన తన విశ్వాస్యతను, నమ్మకత్వాన్ని తన ప్రజల పట్ల కనబరుస్తూ వచ్చాడు. ఇస్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉండి నాలుగు వందల ముప్పై సంవత్సరాల పాటు ఆ ఆ యొక్క ప్రియులారా మరి ఐగుప్తులో బానిసలుగా ఉన్నటువంటి వారిని దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆయన విడిపిస్తూ వచ్చాడు. తన మంచితనాన్ని, తన యొక్క దయను తన ప్రజల పట్ల చూపించాడు. ఆ ప్రేమను బట్టే, ఆ దయను బట్టే తన ప్రజలైనటువంటి వారిని ఇస్రాయేలీలను ఐగుప్తులో నుండి బయటకు తీసుకుని వచ్చాడు. కాబట్టి ప్రియులరా, దేవుడు దయగలిగినటువంటి వాడు, రక్షించేవాడు మాత్రమే కాదు, ఆయన దయగలిగినటువంటి వాడు, తన ప్రజల పట్ల దయ చూపించేటువంటి వాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, వాక్యం వింటున్నటువంటి నీవు, నేను ఎవరమైనా కానీ ఆయన మొట్టమొదట రక్షణ అనుగ్రహించేవాడు. ఆయన హస్తము గొప్ప సాహస కార్యములను చేస్తుంది అని మనం చూస్తూ వచ్చాం. రెండవదిగా ప్రియులరా, ఆయన రక్షణ అనుగ్రహిస్తాడని మనం చూస్తూ వచ్చాం. మూడవదిగా ఆయన తన ప్రజల యొక్క తన ప్రజల పట్ల మంచితనాన్ని, దయను, కనికరమును ఆయన చూపించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆయన నిన్ను రక్షించటానికి ఆయన నీకు ఎంతో సమీపంగా ఉన్నాడు. పాపములు ఒప్పుకొని ఆయన యొద్ద పశ్చాత్తాపడ్డట్లయితే, ఆయన యొద్ద క్షమాపణ కోరుతూ వచ్చినట్లయితే తప్పకుండా నిన్ను తన యొక్క మంచితనాన్ని చూపించి ఆయన నీకు మేలు చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచండి. ఆయన మీకు నెమ్మది, శాంతి, సమాధానం కలుగ చేస్తాడు. కాబట్టి ప్రియులరా, మనం దేవునిని బట్టి ఉత్సాహధ్వని చేయాల. దేవునిని బట్టి మనం ఉత్సాహధ్వని చేయాల. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. మా పితరుడు ప్రభు, కీర్తనాకారుడు ఆయన సర్వభూజనులకు చెప్తా ఉన్నాడు, మీరందరూ కూడా సంతోషించాలని, ప్రియులరా యెహోవాను బట్టి ఉత్సహించాలని, కీర్తనలు పాడాలని ఆయన తెలియచేస్తూ వచ్చాడు.
దేవా, మా జీవితాలలో మీరు చేసిన ఆశ్చర్యమైన కార్యములను బట్టి మేము ఎల్లప్పుడూ ప్రియులారా యేసయ్యా మేము సంతోషించినట్లుగా, ఉత్సహించినట్లుగా మాకు సహాయం చేయండి. దేవా, కనికరించి దయ చూపించండి నాయన. వందనములు, స్తోత్రాలు. దేవా, ఎవరైతే తండ్రి నీ ప్రజలందరినీ అలాగనే సిద్ధపరచండి, మీ కొరకు నూతనముగా నాయన మరి కీర్తించినట్లుగా, సంతోషించినట్లుగా సహాయం చేయండి. దేవా, ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి నాయన. దేవా, కరుణించుము, కటాక్షించుము, దయచూపించుము. దేవా, సహాయం చేయండి. ఈ పగలంతా కాపాడండి, భద్రపరచండి, మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి. అన్ని విషయాల్లో మీరు సహాయం చేసి మహిమ పొందండి. దేవా, ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ నాయన పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకుంటున్నాను. అయ్యా, మీరే అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి నాయన. కనికరించి దయ చూపించండి. వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.